Hi friends, welcome to Prudhu vlogs. ఈరోజు వీడియో తీయడానికి కూడా టైం ఏం సరిపోలేదు ఫ్రెండ్స్. ఈరోజు బాబుకి హెల్త్ బాగాలేదు, ఫీవరు, మోషన్స్, వామిటింగ్స్ అవుతున్నాయి. అందుకనే వీడియో ఏం షూట్ చేయలేదు. నిన్న నైట్ ఈవినింగ్ 5కి చాలా బాగాలేకపోతే అప్పటి నుంచి ఈయన పట్టుకునే తిరుగుతున్నాము. ఫీవర్ అయితే తగ్గింది కానీ మోషన్స్ బాగా అవుతున్నాయి. ఇప్పుడే ఇదిగోండి బాబుకి ఏమైనా తినిపిద్దామని వచ్చిన ఫ్రెండ్స్. అమ్మ తినిపించినా తింటలేడంట, అందుకే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాను. షాప్ నుంచి ఇంటికి వచ్చాను. బాబుకి తినిపించి వెళ్దామని, మెడిసిన్ వేసి వెళ్దామని. అవునమ్మ అవునమ్మ, హాయ్ అమ్మ. చూడండి ఇట్లానే అల్లరి చేస్తున్నాడు, ఏం తింటలేడు ఫ్రెండ్స్. ఆయనకి హెల్త్ బాగాలేదు కదా, ఏం తింటనే లేడు అసలు. మోషన్స్ అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. చూడు, హాయ్ హాయ్ చేయి మమ్మీ, హాయ్. ఏం చేస్తలేడు ఫ్రెండ్, నవ్వుతానే లేడు, అట్లనే ఉన్నాడు. పిల్లలు బాగాలేకపోతే మనసంతా అదో విధంగా ఉంటుంది ఫ్రెండ్స్.